చూస్తున్నారు కదా, సంగం పెరుగు బకెట్లు కంపల్సరీ కొత్త బకెట్ని సీలు తీసేటప్పుడు వీడియో పెట్టుకోండి. ఎందుకంటే ఈ సంగం పెరుగు బకెట్లు ఐదు కేజీలు పది కేజీలు ఫేక్ కూడా వస్తుంది. అంటే ఈ మోసాలు సంగం వాళ్ళు చేసినా చేయకపోయినా మధ్యవర్తులు చేస్తున్నారు అప్పుడప్పుడు. ఇదిగో చూడండి, ఇలా ఉంటే మీకు పెరుగు చూడండి, ఇలా ఇలా కరెక్ట్ గడ్డ కట్టినట్టు ఉంటే ఒరిజినల్. లేకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే సీలు ఓపెన్ చేయకుండానే ప్రెషర్గా లాగేసి, చూడండి మనం ఇప్పుడు ఓపెన్ చేసాం, ఇక సీల్ పక్క సీల్ని ఓపెన్ చేయాలి. అలాగా ఓపెన్ చేసినప్పుడు ఒక ప్లాస్టిక్ లైన్ వస్తుంది, అలాగా ఇది ఓపెన్ చేయాలి. ఇలా కాకుండా మామూలుగా అలా పెట్టరా, దాని మీద పెట్టు, దాని మీద సీల్ తీయకుండానే బలంగా లాగితే కూడా వచ్చేస్తుంది. అలా పెట్టు, అలా పెట్టరా, అలా పెట్టి సీల్ తీయకుండానే ఆ ఓపెన్ లైన్ తీయకుండానే బలంగా లాగితే ఓపెన్ అయిపోతుంది. బలంగా లాగితే ఓపెన్ అయిపోతే అలా బలంగా లాగి ఓపెన్ చేసి వాళ్ళ లోకల్ పెరుగుని బకెట్లలో నింపేసి మళ్ళీ ఇదే సీల్ని గట్టిగా ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది. ఇలాగ మాకు రెండు మూడు సార్లు మోసాలు జరిగినాయి. అప్పటి నుంచి మేము ఏం చేస్తున్నామంటే కంపల్సరీ వీడియో ఓపెన్ చేసేటప్పుడు సీలు వీడియో పెట్టి చూస్తున్నాం. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు తీరా గడ్డ గడ్డలాగా ఉంటే పెరుగు చూడండి, పెరుగు ఇలా గడ్డలాగా ఉంటే ఇది లూజ్ పెరుగు కాదు, ఇది డైరెక్ట్ కంపెనీ నుంచి వచ్చిన పెరుగు. అలా కాకుండా వాళ్ళు కలిపిన పెరుగు పోసిన పెరుగు అయితే అందరూ చేయరు, అలా అందరు అనొద్దు, ఎవరో ఒకళ్ళు ఉంటారు ఫేక్ చేసేటోళ్ళు. అలా ఫేక్ చేసేటోళ్ళు దాన్ని గట్టిగా ప్రెస్ చేసేసి మళ్ళీ అది కంపెనీ పెరుగులాగా ఈ మధ్య తేడాలు వస్తున్నాయి. మధ్యలో ఈ పెరుగు వచ్చేటప్పుడు మధ్యలో జరుగుతున్నాయి ఈ మోసాలు. కనుక దయచేసి మీరు ఒరిజినల్ సంగం పెరుగే వాడాలనుకుంటే మీరు సీలు ఉన్నా సరే ఒకసారి వీడియో పెట్టి ఓపెన్ చేయండి. లోపల మీకు పెరుగు గడ్డలు గడ్డలుగాను ఏదో నార్మల్ పెరుగులాగా కదిలిపోయి ఉంటే అది తీసుకెళ్ళి దాంట్లో పెద్ద ప్రాబ్లం ఏం లేదు, మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళు వీడియో చూపించి వాళ్ళు మీరు ఏ డీలర్ దగ్గర తీసుకున్నారో ఆ డీలర్ దగ్గర ఇదిగోండి మేము సీల్ తీసేటప్పుడు వీడియో పెట్టాం చూడండి ఇలా ఉంది పెరుగు, మరి ఇది ఒరిజినలా లేకపోతే మధ్యలో చేంజ్ అయిందా చూడండి అని చెప్పి వాళ్ళు చెప్తే వాళ్ళు ఓకే గుర్తుపట్టేసి మళ్ళీ ఆ బకెట్ని వాళ్ళు వాపస్ పంపిస్తారు, మనకి వేరే బకెట్ ఇస్తారు. దాన్ని కూడా మీరు ఏ బకెట్ తీసుకున్నా పది కేజీలు తీసుకున్నా ఇరవై కేజీలు తీసుకున్నా ఐదు కేజీలు తీసుకున్నా చిన్న డబ్బా పది ఎంత రాదు వంద రూపాయల డబ్బా అయినా సరే సీల్ తీసుకోండి. మధ్యవర్తులు ఏం చేస్తారంటే కొంతమంది, అందరు ఉండరు, కొంతమంది ఫేక్ చేసేసి ఆ పెరుగుని మార్చేసి అసలు పెరుగు తీసుకొని మళ్ళీ తక్కువ కాస్ట్ పెరుగు దాంట్లో వేసేసి ఆ పెరుగు మనకి ఈజీగా గుర్తుపట్టవచ్చు, గడ్డ గడ్డ ఉండకుండా లూజు లూజుగా కదిలిపోయి ఉంటుంది. మీకు డౌట్ డౌట్ వస్తే అలాగా పెరుగుని మళ్ళీ డీలర్కి ఇచ్చేసి బకెట్ వీడియో డీలర్కి చూపించండి. ఆ డీలర్ ఆ వీడియోని పంపించమంటాడు. పంపిస్తే వాట్సాప్ చేస్తే వాళ్ళకి చూపిస్తాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ వేరే బకెట్లు ఇచ్చి అలా వాళ్ళు మధ్యలో ఫేక్ జరగకుండా వాళ్ళు కటు చర్యలు తీసుకొని దాన్ని జాగ్రత్త పరిచి కస్టమర్లకు మోసం పోకుండా వాళ్ళు చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, కనుక మీరు ఇదనే కాదు, ఏ వస్తువు అయినా సరే మీకు అమెజాన్లో అయినా ఫ్లిప్కార్ట్లో అయినా మీషోలో అయినా పార్సిల్స్ వచ్చినప్పుడు ఒక్కోసారి ఆ పార్సిల్లో ఫేక్లు, తేడాలు, మోసాలు కూడా జరుగుతాయి. అప్పుడప్పుడు వింటారు కదా మీరు, సెల్ ఫోన్ చెప్తే వాడు ఇటుక పెట్టి పంపించాడని, ఒకడేమో సబ్బు పెట్టి పంపించాడని, ఇలా వినే ఉంటారు మీరు. కనుక కంపల్సరీ మీరు ఆ డెలివరీ బాయ్ని కూడా ఫోటో తీసుకోండి, డెలివరీ బాయ్ నెంబర్ తీసుకోండి. కంపల్సరీ ఈ ప్యాక్ కూడా మీరు ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీయండి. సీల్ ఉంటుంది కంపల్సరీ ఈ ఆన్లైన్ షాపుల్లో వచ్చే ఐటమ్స్కి. ఆ సీల్ని మీరు వీడియో పెట్టి వీడియో చేస్తూ ఓపెన్ చేయండి. ఏదైనా తేడా ఉన్నా, ఫేక్ అయినా, పగిలిన వస్తువు మార్పిడిలో తేడా ఉన్నా, రంగు తేడా ఉన్నా, మనం చెప్పిన క్వాలిటీ లేకపోయినా, మనం చెప్పిన షేప్ లేకపోయినా, మనం చెప్పిన టైపు లేకపోయినా, ఏదైనా సరే మనకు వీడియో మంచి రెస్పాన్సిబిలిటీ, మంచి విట్నెస్. కనుక వీడియోలు చేయండి బ్రదర్స్. చేసి మీరు ఆయా ఆన్లైన్ షాపుల నుంచి తెప్పించుకునే వస్తువుల పట్ల జాగ్రత్త వహించండి. మీరు వీడియోలు చేయకుండా ఏదైనా పగులున్నా, ఏదన్నా వచ్చిన తేడా వచ్చినా వాళ్ళు ఏమంటారు, మీకేంటి, మీరు మీ దగ్గరే పగిలి ఉంటుంది, మీ దగ్గరే జారిపోయి ఉంటుంది చేతిలోంచి, మీరే దాన్ని పగలగొట్టి మీరు మళ్ళీ వాపస్ పెట్టారు అని వాళ్ళు ఆర్గ్యుమెంట్కి దిగుతారు. ఇంకా కంపల్సరీ మనకి వీడియో ఉందనుకోండి, ఇక వాళ్ళకి ఛాన్స్ లేదు. ఎందుకంటే సీల్ వాళ్ళ వీడియో ముందే తీస్తున్నాం కదా, వాళ్ళు చేసిన సీలే కదా. కనుక వాళ్ళు ఎటువంటి రెస్ మాట్లాడకుండా రెస్పాన్స్ అయ్యి వెంటనే మీకు వస్తువులు పంపడం లేకపోతే బ్యాక్ క్యాష్ బ్యాక్ కొట్టడం చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, అలా చేస్తే మీకు సేఫ్ అన్నమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. ఏదో నార్మల్గా అదేదో కొంతమంది తొందరపాటు, తత్తిరపాటు, తొందర తొందరగా ఆవేశం తీసేయాల, చూసేయాలి చూసేయాలనేసి వాళ్ళు తొందరగా తెచ్చి దాన్ని చింపేసి కట్ చేయడం కట్ చేయరు, చింపేసి చూస్తారు. తీరా ఏదైనా ఫేక్ అయితే నోళ్ళు తెరుస్తారు, అమ్మా అంటారు. అమ్మా అనే బదులు వీడియో తీసుకుంటే పోద్దిగా. ఎందుకంటే ఈ రోజుల్లో స్మార్ట్ ఫోను, సెల్ ఫోన్ లేనివాడు ఎవడు లేడు. కనుక కంపల్సరీ మీరు ఏ ఆన్లైన్ షాపుల్లో అయినా, మీరు ఏ సూపర్ ఆన్లైన్ సూపర్ బజార్ల నుంచో సరుకులు తెచ్చినప్పుడు కూడా వాళ్ళు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ సీల్ వేస్తారు. సరుకులకు కూడా బస్తాకు సీల్ వేస్తారు. ఆ బస్తాను కూడా మీరు సీల్ తీసేటప్పుడు చేయండి. ఈ వస్తువు లేదు, ఆ వస్తువు లేదు, మీరే మాయం చేశారు అని అనే అవకాశాలు ఉంటాయి. కనుక వీడియో పెడితే మీకు తలకాయ నొప్పి ఉండదు. వీడియో చూపిస్తారు, వాడు వీడియో చూసుకుంటాడు, ఓకే బ్రదర్ మాది తప్పని వాడు ఎమ్మటే రెస్పాన్స్ ఒప్పుకొని వస్తువుని పంపడం లేకపోతే క్యాష్ బ్యాక్ కొట్టేయడం ఆన్లైన్ ద్వారా వచ్చేస్తాడు డబ్బులు. ఇంత సింపుల్గా ఉంది కదా బ్రదర్. కనుక దయచేసి ఏ ఆన్లైన్ షాపులైనా, ఎలాంటి పెరుగు బకెట్లైనా, వస్తువులైనా, బుక్స్ అయినా, ఏమైనా సరే, గాజు వస్తువులైనా, పెద్ద పెద్ద టీవీలైనా సరే, పెద్ద ఫ్రిడ్జ్ టీవీ పంపిస్తాడు.
అవి ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయిపోతాయి. ఏదో చేసేటోళ్ళు ఏదో ఎత్తేయడం వల్ల చుట్టలు పోతాయి. వాడేమంటాడు, మీరు వీడియో పెట్టకుండానే సీల్ తీసేసి, సీల్ తీసిన తర్వాత లోపల పెట్టేశాక సొట్ట చూసి అరే సొట్ట పడ్డది అని మీరు అప్పుడు వీడియో తీశాడు అనుకో, వాడేమంటాడు, అది మీరు తెచ్చేటప్పుడు లో గుమ్మంలోంచి ఇంట్లోకి జారిపోయి సొట్టపడి ఉంటుంది, అదే మీరేమో వీడియోలు ఇప్పుడు తీసి పెడుతున్నారు, అలా కాదు కదా, మీరు సీల్ అప్పుడే తీసి సీల్ తీసేటప్పుడే పెడితే అప్పుడు మేము నమ్ముతాం అంటారు. కనుక వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు మనం. వాళ్ళు మాట్లాడకుండా మనకి రెస్పాన్స్ అయిపోయి మన వస్తువులు మనకి మంచిగా వాపస్ చేయాలి, క్యాష్ బ్యాక్ చేసేటట్టు చేయాలంటే కంపల్సరీ సీలు తీయకముందే మీరు డెలివరీ బాయ్ని కూడా వ్యాన్ ఏదైనా పెద్ద వస్తువులు వస్తే వ్యాన్ వస్తే వ్యాన్ని కూడా డెలివరీ బాయ్ని కూడా వీడియో తీసుకోండి. డబ్బా ఎక్కడ నలిగి గిలిగి ఉంటే అక్కడ కూడా వీడియో తీయండి. మీరు ఓపెన్ చేసేటప్పుడు కూడా వీడియో తీయండి. అప్పుడు మీకు మంచి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మీకు కూడా భయం ఉండదు. వేలు వేలు తగలబెట్టి మీరు ఒక చిన్న వీడియో తీయడం బద్ధకం చేశారంటే దాని పర్యవసానం చాలా లాస్ అవుతారు మీరు. కనుక దయచేసి friends, not only curd bucket, all items also in online shopping, please open the seal, the time is shoot the video. Okay friends, మీరు మర్చిపోవద్దు. దయచేసి మీరు మీకు మీ మేలు కోరి చెప్తున్నాను కనుక మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎన్నో మీకు జ్ఞానదాయకమైన వీడియోలు, ఇలాంటి జాగ్రత్త అయిన వీడియోలు, తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఐటమ్స్ ఎక్కడ పెడతారు, ఎక్కడ అమ్ముతారు, ఎలా తీసుకోవాలి, మనం ఎలా ఫాలో అవ్వాలి, ఇవన్నీ కూడా మీకు జా తగు జాగ్రత్తలు, మీరు ఫ్యూచర్లో తొందరపడి లాస్ అవ్వకుండా జాగ్రత్త పడే విధంగా మరికొన్ని వీడియోలు పెడుతూ ఉంటాను. మీకు ఉపయోగకరమైన వీడియోలు సింపుల్గా పెట్టేస్తూ ఉంటాను. మీరు చూడండి, కొన్ని నేర్చుకోండి. అంటే మీకు అన్నీ మీకు తెలియదని కాదు, నాకు తెలుసని కాదు, మీ నాకు తెలియనివి కూడా ఉంటాయి, మీకు తెలియనివి ఉంటాయి. కనుక ఎప్పుడైనా సరే అన్నీ తెలుసు అన్నోడు అజ్ఞాని, నాకే నాకు తెలియదు మేము నేర్చుకుంటున్నాం అనేవాడు విజ్ఞాని. తెలియదు తెలియదు నేర్చుకోవాలి అనుకున్నోడు విజ్ఞాని. అన్నీ తెలుసు అన్నోడు అజ్ఞాని. అన్నీ తెలుసు అన్నోడు ఏం నేర్చుకోవడానికి అవకాశం ఉండదు ఆడికి. నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ తెలుసు అంటే ఎదుటోడు ఏమనుకుంటాడు, నాకు వీడికి చెప్పేది అన్నీ తెలుసు అంటున్నాడు అనేసి చెప్పడు. తప్పది. ఏ మనిషికి అన్నీ తెలియవు, హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వడికి తెలియవు. ఇంత మేధావులకైనా సైంటిస్టులకైనా ఎవ్వరికి తెలియవు. అన్నీ అందరికీ తెలిసి ఉండాలని రూల్ ఏం లేదు, తెలియవు కూడా. కాకపోతే కొంతమంది నుంచి కొన్ని నేర్చుకోవాలి, తెలియని వాళ్ళకి కొన్ని చెప్పాలి. ఇది జ్ఞానం అంటే, విజ్ఞానం అంటే. ఓకే, జ్ఞానాన్ని పం పంచుకోవాలి. జ్ఞానం అంటే ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే మీరు పీస్ఫుల్గా ఉంటే మీకు మంచిగా జ్ఞానం జ దొరుకుతుంది. విజ్ఞానం అంటే నేర్చుకోవడం, జ్ఞానం అంటే పొందడం. శాంతిని, ప్రశాంతతను, మంచి ఆరోగ్యాన్ని పొందడా పొందడం కోసం జ్ఞానం చేయండి. జ్ఞానం రావాలి అంటే ధ్యానం చేయండి. ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందండి. జ్ఞానం ద్వారా విజ్ఞానాన్ని పొందండి. విజ్ఞానం అనేది ఏంటి? తెలుసుకోవడం. జ్ఞానం అంటే మీరు ప్రశాంతతకు మూలమైనది. ధ్యానం చేయడం ద్వారా జ్ఞానాన్ని పొందండి. విజ్ఞానం అంటే నేర్చుకునేది. ధ్యానం అంటే ప్రశాంతతను, ఆరోగ్యాన్ని సమకూర్చేది. ధ్యానం అంటే జ్ఞానంగా ఉండడానికి తోడ్పడేది. ధ్యానం చేయడం ద్వారా జ్ఞానం కలుగుతుంది. జ్ఞానంతోనే విజ్ఞానాన్ని మనం నేర్చుకోవచ్చు. ఆ విజ్ఞానం ద్వారా మన జీవితాన్ని ప్రభావితం చేసుకొని భవిష్యత్తులో అభివృద్ధి చెందడానికి మనం ఉపయోగించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, కనుక దయచేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో విషయాల్ని ఇంకా మరి తెలుసుకొని మీకు మీకు చేతనైనంత వరకు మీరు నేర్చుకోండి. మాకు తెలియకపోతే మీరు కూడా మాకు చెప్పండి. మాకు నేర్చుకోవాలనే ఉంటుంది ఎప్పుడైనా సరే. అందరికీ అన్నీ తెలియవు, నాకు కూడా అన్నీ తెలియవు. నాకు తెలిసింది మీకు చెప్తాను. అలా మీకేమన్నా తెలిసినవి ఉంటే కామెంట్లో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, అలా ఫ్రెండ్లీగా వెళ్ళిపోవాలి, ప్రౌడ్గా వెళ్ళొద్దు. అన్నీ నాకే తెలుసు అంటంలో ప్రౌడ్ ఉంది, గర్వం ఉంది. గర్వం అహంకారం, గర్వం అహంకారం ఉన్నోడికి జ్ఞానం అబ్బదు. విజ్ఞానం కానీ జ్ఞానం కానీ ధ్యానం కూడా చేయలేడు. ప్రశాంతంగా అందరితో కలుపుకోరుతనంగా పీస్ఫుల్గా ఉండేటోడు, శాంతివంతంగా ఉండేవాడు అప్పుడు ధ్యానం చేయగలడు. ధ్యానం ద్వారా జ్ఞానాన్ని పొందగలడు. జ్ఞానం ద్వారా విజ్ఞానాన్ని అభ్యసించగలడు. వీడు ప్రశాంతంగా ఉంటాడు కనుక అతని జీవితం కూడా ఎటువంటి ఆటుపోట్లు ఉన్నా సరే సమస్యల్ని కూడా పరిష్కరించేది జ్ఞానం. జ్ఞానాన్ని ద్వారా విజ్ఞానాన్ని పొంది అప్పుడు సమస్యల్ని పరిష్కరించుకొని జీవితంలో ముందడుగు వేయగలడు. ఓకే ఫ్రెండ్స్, విద్యార్థులకు, ఫ్యామిలీస్కి, వ్యాపారస్తులకు అందరికీ చెప్తున్నా, అందరూ అన్ని వర్గాల వాళ్ళకు కూడా ఇది అందరికీ వర్తిస్తుంది కనుక అందరూ కూడా పీస్ఫుల్గా ధ్యానంతో జ్ఞానం సంపాదించుకుంటూ విజ్ఞానంతో ఉండండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.